పవిత్ర ఆశ్వయుజ మాసంలో దసరా నవరాత్రులను పురస్కరించుకుని అక్టోబర్ 2 నుంచి నవంబర్ 3వ తారీఖు వరకు శ్రీమతి శ్రీ స్రవంతి గారి ఆధ్వర్యంలో ఆశ్వయుజ మాసం నెల రోజుల పాటు దేవి ఆరాధనలు, శతచండీ మహాయాగం, శ్రీనివాస విద్య నెల రోజుల పాటు జరిగే ఈ శక్తి ఆరాధనలో మీరు పాలుపంచుకోండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీ గోత్రనామాల కొరకు సంప్రదించండి. నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, హస్త సాముద్రిక నిపుణులు YVSS Giri Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఏడుపులు అనేవి సర్వసాధారణంగా ఫేస్ చేస్తూనే ఉంటారు. బిజినెస్ లో ఎదిగిపోతుంటే ఏడుపులు, ఇళ్ళు కట్టుకుంటే ఏడుపులు, పిల్లలకి చక్కటి పిల్లలకి సంబంధాలు వచ్చి పెళ్ళిళ్ళు అయిపోతే ఏడుపులు, చదువుకుంటే ఇవాళ మార్నింగ్ ఒక కాల్ విన్నాను, అబ్బాయి చాలా బాగా చదివే అబ్బాయి అట, మరి మరి పేపర్లో పడిపోయేంత రేంజ్లో అబ్బాయి చదువుతాడు. అంత చదువుతున్నాడు అంటే సంతోషపడాలి, కానీ ఇంకా చుట్టాలు అనేవాళ్ళు రాబంధువుల్లా తయారయ్యి డెఫినెట్ గా ఏడుస్తూనే ఉంటారు, వాడు ఎంత బాగా పైకి వచ్చేసాడు అని. ఇంకా అప్పటి నుంచి డౌన్ఫాల్ చూస్తున్నారు. తల్లి పడేటటువంటి వేదన చాలా బాధ అనిపించింది తల్లికి. అట్లాంటిది ఒక టాపర్ పిల్లాడు, ఆ పిల్లాడికి అలా వాడు డిప్రెషన్కి లోనై వాడు అలా ఉన్నాడు అని అంటే ఆ తల్లి కన్నీరు పెట్టుకుంటోంది. ఈ ఏడుపులు చాలా బాధాకరం అండి. కలియుగం కదా, ఇంకా దారుణం అసలు. ఏది చేసినా ఏడుపులు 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 అవి తగులుతున్నాయి మాకు. డెఫినెట్ గా మేము ఇబ్బంది పడుతున్నాం అనుకునే వాళ్ళకి ఏదైనా మంచి మార్గం చెప్పండి గిరిగారు.
అంటే ఇది జనరల్గా ఏడుపులు అనేది ఏంటంటే మనం చూసుకుంటే దృష్టి దోషం కిందకే వస్తుంది. అంటే దృష్టి దోషం కిందకే వస్తుంది.
దృష్టి దోషం.
దృష్టి దోషానికి ఏంటంటే మనకి ప్రధానంగా ఇప్పుడు చక్కగా మనకి ఆశ్వీజ మాసం కూడా వస్తుంది. చక్కగా ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు చక్కగా దసరా నవరాత్రులు వస్తున్నారు కాబట్టి ఇటువంటి వాటికి ఏంటంటే మనకేదో అంటారు సారా, ముళ్ళుని ముళ్ళునో తీయాలంటారు సారా.
కరెక్ట్.
సాత్విక దేవత ఆరాధన కంటే కూడా సాత్విక దేవరాధ ఆరాధన ఎప్పుడు ఏం చెప్తుందంటే శాంతం శాంతం సర్దుకుపోండి అని చెప్పేటువంటి పద్ధతి వచ్చి ఇది.
శాంతమనే చెప్తుంది. శాంతం
తాట తీసి వదిలిపెట్టనేది అమ్మవారి తత్వం.
బాగా చెప్పారు.
అర్థమైందండి?
అంతే.
అందుకని ఏంటంటే ఇటువంటి ఏదన్నా అంటే నెగిటివ్ ఎనర్జీ మన ఇంటి మీదకి వస్తున్నప్పుడు దాన్ని వెంటనే తిప్పి కొట్టి తిప్పికొనటం అంటే action to action equal and opposite అంటే న్యూటన్ థర్డ్ లాగా. మనకి అమ్మవారి గనక పూజ చేసినప్పుడు మనకి మామూలుగా రకరకాల కోరికలు కోరుకుంటాం. అమ్మ అనేది అంటే నిత్యం లక్ష్మి కానీ లలిత కానీ మన ఇంట్లో అమ్మవారు చేసినప్పుడు లక్ష్మీ సరస్వతి పార్వతి చేసుకునేటప్పుడు ఏంటంటే ఇంట్లో నాకు అవి కలిగించు, అవి శుభం, పిల్లవాడిని వృద్ధిలోకి తీసుకురా, అమ్మాయికి పెళ్లి కుదిరచ్చు, అమ్మాయికి పిల్లలు పుట్టారు, సౌభాగ్యం ఉండని చెప్పి సాత్విక ఆరాధన అంతా ఇప్పుడు వస్తుంది. దీంట్లో ఏంటంటే మనకి ఈ అమ్మవారి నవరాత్రులు ఏంటంటే కొంచెం రౌద్రం కూడా కలిపి అవసరమైనప్పుడు కీలు విరిగి వాత పెట్టడం అనేది కూడా శాక్తేయంలో ఉన్నటువంటి ప్రధాన విషయం అన్నమాట.
చెయ్యాలి కూడా, ఎందుకంటే ఒకళ్ళకి బుద్ధి రావాలి.
చెయ్యాలి కూడా. అది. అవును.
ఎందుకు ఏడవాలి?
అవును.
ఏడిస్తే నీకు వచ్చేటటువంటి ఏమొస్తుంది నీకు?
ఏం వచ్చేదేంటి? అవును. అవును.
మళ్ళీ తిరిగి కూడా వస్తుంది అది.
అవును.
నువ్వు ఏదిస్తావో తిరిగి వస్తుంది కర్మ సిద్ధాంతం ప్రకారము.
అవును. అవును.
ఏమిటో ఏడుపులు, అబ్బా భలే ఉన్నారే వాళ్ళు అనేటం కూడా చాలా అసలు నలుగురిలో కూడా అంటారండి, సిగ్గు శరం లేకుండా.
హ్మ్. ఆ!
వాళ్ళు చూసారా ఎంత బాగున్నారో అంటారు. నీకు అసలు వాళ్ళకి ఎంత అనుగ్రహం ఉంటే అలా వచ్చింది అనేది కూడా ఉండదు.
అవును. ఉండాలి. అవును. అవును. అది మెప్పుకోలు రావాలి తప్పితే మనకి అనవసరంగా అది ఇదొస్తుంది.
ఆ మాట కూడా ఎంత కటువుగా ఉంటుందంటే, భగవంతుడు అనుగ్రహం ద్వారా పైకొచ్చారు అనే మాట ఎంత సంస్కారవంతంగా ఉంది.
హ్మ్. అవును.
అబ్బో భలే చేసేస్తున్నారే.
హ్మ్.
కొంతమంది అయితే ఇంకా ఘోరం, ఏజ్ వచ్చేస్తుంది, నేను చెవులారా విన్న సందర్భాలు, ఏం చేసి పైకొస్తున్నారో అన్న వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అంటే ఎంత కుసంస్కారం, ఎంత నీచాతి నీచమైన బ్రాటప్ ఉంటే అలాంటి మాటలు వస్తాయో మనం అర్థం చేసుకోవచ్చు కదా.
హ్మ్. హ్మ్. వస్తాయి.
ఇవి వింటూనే ఉంటారు మన వాళ్ళు, వాళ్ళ వాళ్ళ లైఫ్లో కూడా జరిగే ఉంటుంది.
చాలా తప్పమ్మా. అదే. జరిగి ఉంటుందమ్మా. ఖచ్చితంగా.
మీకు జరిగితే కనుక ఒకసారి నాతో ఒకసారి కమెంట్ సెక్షన్ లో పంచుకోండి, అర్థమవుతుంది.
ఉంచుకోండి. అవును.
అంటే ఎస్ మాకు కూడా ఇలాంటివి నేను విన్నాను, లేకపోతే మాకు ఇలాంటివి జరిగేవని తెలిస్తే ఇంకొంచెం బెటర్ గా ఏమైనా రెమెడీస్ ని చెప్పేటటువంటి ప్రయత్నం నేను కూడా చేస్తాను.
అవును. చేసుకోవటానికి కూడా వీలవుతుంది.
చెప్పండి.
ఇందులో ప్రధానంగా ఏంటంటే మనం అమ్మవారి అర్చన చేసుకుంటూ అమ్మవారి దగ్గర ఏంటంటే మనం ఇవన్నీ ఏంటి కొన్ని తాంత్రికంలోకి వస్తాయి. ఇప్పుడు మన వేపమండ ఉంటుంది కదా, వేపమండని అమ్మవారి దగ్గర పూజకి పెట్టి మామూలుగా మీరు ఉప్పు తీయటం అందరూ చూసుంటారు, మిరపకాయలు తీయటం చూసుంటారు, దిష్టి తీయటం.
అవునండి. అవునండి. దిష్టి తీయటమా?
అలాగే ఈ దేవి నవరాత్రుల్లో గనక అమ్మవారి దగ్గర గనక వేపమండలు పెట్టుకుని మనం ఆ వేపమండతో గనక కూర్చోబెట్టి దిష్టి తీసి పడేస్తే కూడా ఏంటంటే ఈ వ్యతిరేకమైన శక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ రిటర్న్ అవుతాయి.
బా బా
రెండోది ఏంటంటే ఇంట్లో కూడా మనకి సుభిక్షంగా ఉండాలంటే మనకి పూర్వం ఆచారంలో ఉంది, మరి ఇప్పుడు ఎందుకు పాటించట్లో తెలియదు కానీ ఈ సాంబ్రాణి పొగలాగా గుగ్గిలం ఉంటుంది. ఆ గుగ్గిలంతో పొగ వేసి మొత్తం ఇంట్లో అన్ని గదుల్లో కూడా మనం ఇట్లా పొగ అంతా అన్ని గదులు మనకి పుణ్యహోచనం చేసిన తర్వాత నీళ్ళన్నీ చల్లుతారు చూసారా, ఆ టైప్లో ఏంటంటే చక్కగా గుగ్గిలం పొగ మనం సంధ్యవేళల్లో మనం ఉదయాన్నే కానీ లేకపోతే సాయంత్రంలో కానీ మనం చక్కగా గుగ్గిలం పొగ వేసి అమ్మవారికి మళ్ళీ తల స్నానం చేసిన తర్వాత మనం కనుక ఇది వేస్తాం, మన
చూపించేయాలి. సాంబ్రాణి.
ఇలా వేసి సేమ్ సాంబ్రాణిలానే ఉంటుంది గుగ్గిలం కూడా.
పొగేస్తాం కదా, సేమ్ అలాగే ఉంటుంది. అలాగేంటంటే అమ్మవారికి ముందు చూపించేసి ఏంటంటే తర్వాత ఆవిడ శక్తిని తీసుకెళ్ళి ప్రతి గదిలోకి, మామూలుగా దేవుడి దగ్గర హారతి తీయటం కాకుండా ఈ ధూపాన్ని అమ్మవారికి చూపించిన తర్వాత ఈ అందులో కొంత శక్తి వస్తుంది, దృష్టి అమ్మ శక్తి పడినప్పుడు అది ప్రతి గదిలోకి తీసుకెళ్ళి ప్రతి గదిలో కూడా ఆ ధూపాన్ని మనం వేసినప్పుడు ఏంటంటే ఈ దోషాలు ఏవైతే ఉన్నాయో దృష్టి దోషాలు లాంటివి కానీ బయట ఇవన్నీ కానీ అంటే అవి పూర్తిగా తొలగిపోతాయి.
తొలగిపోతాయి.
అట్లాగే మీకు ఇంటి ముందుకు వెళ్ళి అంటే మన వాకిట్లోకి మన ఆకిలికి ఎదురుగ్గా నుంచుని మనకి మనుషులకి దిష్టి తీసినట్టుగా మనకి కొబ్బరికాయని మనం గృహప్రవేశంలో చేస్తుంటాం. సవ్యంతో 3 సార్లు చేస్తూ అపసవ్యంతో కూడా, అంటే కొబ్బరికాయ మీద మనం అది కర్పూరం వెలిగించి మనకి స్వామివారు ఊరేగింపు వెళ్ళేటప్పుడు కానీ ఊరేగింపు నుంచి వచ్చిన తర్వాత కానీ ఎలా ఇది చేస్తామో, గృహప్రవేశం ఇప్పుడు ఎలా చేస్తామో, మనం ఏంటంటే ఇంటికి ఎదురుగ్గా నుంచుని ఇంటికి ఏదైనా దోషం ఉంటే సరిపోతుందని చెప్పేసి ఆ కొబ్బరికాయ మీద కనుక మీరు కర్పూరం వెలిగించి చక్కగా సవ్యంగా 3 సార్లు అపసవ్యంగా 3 సార్లు తిప్పేసేసేసి ఆ కర్పూరం పక్కన పడేసి గట్టిగా పగిలిపోయేట్టు, అంటే అది వాడకూడదు, దిష్టి తీసింది అనమాట.
చేస్తారు కదా. తీయొచ్చు.
కొట్టేసేసి తర్వాత దాన్ని తీసేసుకోవాలన్నమాట. అవి తీసుకున్న తర్వాత ఇంట్లోకి వెళ్ళి కాళ్ళు కడుక్కుని నమస్కారం పెట్టుకుంటే ఏంటంటే ఇంటికి ఉన్న దోషాలు పోతాయి. అట్లాగే అమావాస్యకి అమావాస్యకి కూడా మీరు ఈ బూడిద గుమ్మడికాయ ఉంటుంది, బూడిద గుమ్మడికాయని కనుక ఇంటికి ఎదురుగ్గా నుంచుని మన మనిషికి ఎదురుగ్గా నుంచుని ఉప్పు ఎలా తీస్తాం చూసారా, అలాగే ఈ గుమ్మడికాయని కనుక తీసుకుని దానికి కూడా ఇలాగే కర్పూరం వెలిగించి
అలాగే దిష్టి తీసేసి
సవ్యంగా అపసవ్యంగా కూడా మన ఇంటికి ఆపోజిట్ నుంచి గుమ్మానికి దిష్టి తీసి కనుక మనం ఎవరు తొక్కని చోట, ఇందులో ఏంటంటే చాలా మంది ఏంటంటే చెప్పేది అది ఎవరికో అంటుకోవాలి ఎవరికో తగలాలని రోడ్డు మీద పడేయటం కాదమ్మా. అవేంటంటే మీరు ఎవరు తొక్కని చోట పడేస్తే నీకు దోషం పోయింది, ఇంకోళ్ళకి అంటుకోవడం నీకు అనవసరం కాదు.
అదే అదే మళ్ళీ వస్తుంది నీకు, ఇంకొకటిది నీకు వస్తుంది, అది చెయ్యొద్దు.
అది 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 చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే
అమావాస్య వస్తే చాలండి జాతర, రోడ్లంతా మూడు వీధులు ఉన్న రోడ్లయితే ఘోరం
జాతర అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అదేంటంటే కర్మ సిద్ధాంతాలు ఏం చెప్తాను, ఎదుటివాడికి మనం ఏదిస్తే అది రిఫ్లెక్ట్ అయ్యి వస్తుంది.
ఖచ్చితంగా.
మనం దిష్టి తీసి రోడ్డు మీద పడేసామనుకోండి, అది ఎవరికైనా అంటుకుని వాడు సఫర్ అయితే దాని రిఫ్లెక్షన్ మళ్ళీ నీకు వస్తుంది,
మళ్ళీ వాడు ఉసురు, వాడు బాధపడతాడా?
ఉసిరి తగులుతుంది, తిడతారు తిడతారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తిడతారు, బండ బూతులు తిడతారు, ఏ వెధవలు పాడేశారో ఇక్కడ అని చెప్పి.
అవును,
ఆ తిట్లన్నీ ఎందుకు మనకి దరిద్రం.
ఎందుకంటే దిష్టి తీసి కొబ్బరికాయ కానీ ఇవి కానీ పని వాళ్ళకు కూడా చెప్పండి అమ్మా, అవి తీసుకెళ్ళి అవతల పడే తప్పితే అది వాడకూడదమ్మా అని చెప్పాలి వాళ్ళకి. గుమ్మడికాయని కూడా తీసేసంటే ఎవరు తొక్కని ప్రదేశంలో మరుగున దగ్గర ఏంటంటే పడేస్తే ఏంటంటే అవి క్రిమికీటకాదులు తినేసేసి క్లోజ్ అయిపోతుంది తప్పితే మనకి దోష నివారణ అవుతుంది. ఇవి ప్రధానంగా ఏంటంటే మనకి ఈ దృష్టి దోషం వల్ల వచ్చేదానికి ఏంటంటే ఇవి చాలా ప్రశస్తంగా చేసుకోవాల్సినటువంటి కనుక ఏంటంటే ఇది.
తప్పకుండా
అలాగే మీకు చక్కగా మంచి రాగి పాత్రలో కనుక పచ్చకర్పూరము కొంచెం పసుపు అవి వేసి మనకి ఇదేంటి వేపాకు వేసి రాత్రిపూట అలా పెట్టేసి దేవుడి దగ్గర, ఇవేంటంటే ఎనర్జీని, నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉంటే అవి లాగుతాయి. లాగేసేసి ఉదయాన్నే ఏంటంటే అవి శుద్ధి చేస్తూ మళ్ళీ నీళ్లతో చల్లేసుకున్నా కానీ అది దోషం పోతుంది.
ఓకే, రోజు కూడా చేయొచ్చు ఇట్లా.
రోజు కూడా చేయొచ్చు. అవేంటంటే ఆ దేవుడి దగ్గర పెట్టేసేసి ఆ పవిత్ర జలంతో అన్ని చోట్ల చల్లేస్తే ఏంటంటే ఇవి తిప్పేసేసి మళ్ళీ బయటపడేయచ్చు.
రైట్.
ఇవన్నీ ఏంటంటే మనకి తాంత్రికం అంటే మనకి ఇమ్మీడియట్ రెమెడీ కావాలి కానీ లేకపోతే అమ్మవారి దగ్గర పెట్టినటువంటి
జలం రైట్, అద్భుతం అండి.
జలం జలంతో కానీ అద్భుతంగా పనిచేస్తుంది వేపాకులు.
రైట్, చాలా చక్కగా వివరించారండి, కృతజ్ఞతలు. నమస్తే.
చాలా సంతోషం.